Hi, hello, welcome to Star News Telugu. తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధికి కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. దీనిలో భాగంగా పలు జిల్లాలలో కొత్త విమానాశ్రయాలు నిర్మించేందుకు రెడీ అయింది. అలానే రాజధాని హైదరాబాద్ నగరంలో ఫ్యూచర్ సిటీని ఏర్పాటు కూడా చేయబోతున్నారు. అయితే ఈ క్రమంలో తెలంగాణ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం కూడా తీసుకుంది. అది ఏంటి అంటే రాష్ట్రంలో అంతర్జాతీయ స్థాయి జూ పార్క్ ఏర్పాటు చేసేందుకు కూడా సిద్ధమైంది. దీనికోసం రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ కుటుంబం ఆధ్వర్యంలో నడుస్తున్న వంతారాతో తెలంగాణ ప్రభుత్వం అయితే ఒప్పందం కూడా కుదుర్చుకుంది. వివరాలు ఎలా ఉన్నాయి అంటే తెలంగాణలో నాలుగవ నగరంగా రూపుదిద్దుకోబోతున్న ఫ్యూచర్ సిటీలోనే ఈ అంతర్జాతీయ స్థాయి జూ పార్క్ అయితే ఏర్పాటు చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం వంతారాతో ఎంఓయూ కూడా కుదుర్చుకుంది. అయితే ఈ ఒప్పందం ద్వారా తెలంగాణలో ఏర్పాటు చేయబోయే అంతర్జాతీయ స్థాయి పార్కు ఏర్పాటుకు సంబంధించి నూతన జూ డిజైన్లు, సాంకేతిక నైపుణ్యాలు, అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా అమల్లో ఉన్న అత్యుత్తమ విధానాలకు సంబంధించి రాష్ట్రానికి మార్గదర్శకం కూడా అందనుంది. వంతారా జూ ప్రస్తుతం జంతు సంరక్షణలో మాత్రమే కాక వాటి సంరక్షణ, పునరావాసం కల్పనలో కూడా అంతర్జాతీయ స్థాయిలో అత్యుత్తమ ప్రమాణాలు కూడా పాటించే సంస్థగా కూడా గుర్తింపు అయితే పొందింది. మరి ఈ క్రమంలో వంతారాలో అమలవుతున్న అధునాతన నమూనాలను కూడా తెలంగాణలో ఏర్పాటు చేయబోయే అంతర్జాతీయ స్థాయి జూకు అన్వయించడం లక్ష్యంగా కూడా ఈ ఒప్పందం అయితే కుదిరింది. మరి దీనిలో భాగంగా సోమవారం రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వంతారా బృందం కూడా కలిసింది. అటవీశాఖ అధికారులతో సీఎం సమక్షంలో వంతారా బృందం ఒప్పందం కూడా కుదుర్చుకుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ వంతారా జంతువులకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటైందని, దాంతో కలిసి పనిచేయడం చాలా సంతోషంగా ఉంది అని కూడా అన్నారు. గుజరాత్ జామ్ నగరంలోని వంతారాలో ఉన్న జంతువులకు ఎలాంటి సదుపాయాలు అయితే కల్పిస్తున్నారో వాటన్నిటిని కూడా రాష్ట్రంలోని ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు చేయబోయే అంతర్జాతీయ స్థాయి పార్క్ లో కూడా ఉండే జంతువులకు కల్పించాలని కూడా సూచించారు. అందుకు ప్రభుత్వం పరంగా కావాల్సిన సహాయ సహకారాలను కూడా అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే హామీ ఇచ్చారు. అంతేకాకుండా ఎంఓయూలో ముఖ్యమైన అంశాలు ఏంటి అంటే వంతారా జూ నైపుణ్యంతో ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు చేయబోయే పార్కులో కూడా జంతువుల పునరావాస చర్యలపైన ఒక సాంకేతిక మార్గదర్శకం కూడా ఇవ్వడం, అంతేకాకుండా నైట్ సఫారీ ఏర్పాటు చేయడంతో పాటు భద్రతా ప్రమాణాలు కూడా ఏర్పాటు, forest best eco theme park కూడా ఏర్పాటు, అభివృద్ధికి గాను నిపుణుల సలహాలు, పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో అంటే PPP model zoo అభివృద్ధికి కూడా వ్యూహాత్మక మార్గదర్శకాలు, అంతేకాకుండా అత్యాధునిక ఎంక్లోజర్లు, వన్యప్రాణి సంక్షేమానికి కూడా అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలు, సందర్శకులకు మెరుగైన అనుభవాలు, అనుభూతి కలిగించడం కోసం అంతర్జాతీయ స్థాయి విధానాలు కూడా అమలుకైతే రావడం జరుగుతుంది. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.